andal తిరువడిగళే శరణం. tiruppavai పంతొమ్మిదవ పాసురం తెలుగులో భావం. అనుకూల దాంపత్యాన్ని అనుగ్రహించే పాసురమిది. గుత్తిదీపపు కాంతులు నాలుగు దిక్కులా ప్రసరించుచుండగా చలికాలంలో వెచ్చదనాన్నిచ్చేది, వేసవిలో చల్లదనాన్నిచ్చేది, మెత్తగా ఉండేది, పరిమళములు వెదజల్లేది, నిద్ర పట్టించేది అనే ఐదు దివ్యలక్షణాలు కలిగినది. ఏనుగుదంతములతో చేయబడిన కోళ్లుగల పాన్పుపై అధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరింపబడిన శిరోజములు కలిగిన నీళాదేవిని నీ విశాల వక్షస్థలముపై పరుండబెట్టుకున్నవో స్వామీ, నోరు తెరిచి మాట్లాడరాదా? కాటుకతో అలంకరింపబడిన విశాలమైన కనుదోయి కలిగిన ఓ నీళాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని విరహాన్ని స్వల్పకాలమైనను భరించలేకున్నావా? ఇది నీ స్వరూప స్వభావములకు తగదు కదమ్మా. నీవలే మేమును స్వామి సంశ్లేషణకు అర్హులమే కదమ్మా. మాకును కాస్త అవకాశమియ్యవమ్మా అని నీళాదేవిని శ్రీకృష్ణుని వేడుకుంటున్నారు. andal తిరువడిగళే శరణం.